Hi friends, welcome back to my channel. ప్రతిరోజు కార్తీక దీపం సీరియల్ టీవీలో కన్నా ముందుగా చూడడానికి వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో ప్రమాదంలో పడబోతుంది కాంచన. ఇక ప్రమాదంలో ఉన్న కాంచన గురించి షాకింగ్ నిర్ణయం తీసుకుంటుంది కావేరి. మరి అసలు ఏం జరిగింది? కాంచనకి ప్రమాదం ఏమిటి? అసలు కావేరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? అసలు కథ ఎలాంటి మలుపు తిరగబోతుంది అనేది తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఇప్పుడే లైక్ చేసేయండి. ఇక సీరియల్లోకి వెళ్తే కార్తీక దీపం సీరియల్లో శ్రీధర్ కాంచన గురించి చాలా బాధపడుతూ ఉంటాడు. తన భార్యతో మళ్ళీ మునుపటిలాగా కలిసి ఉండాలని సంతోష్ సంతోషంగా ఇదివరకట్లాగా జీవితాన్ని సాగించాలని తను అనుకుంటాడు. ఎందుకంటే తను చేసిన తప్పుల వల్ల, తనని తన భార్యని అన్యాయం చేయడం వల్లే నేను తనకి దూరం అయ్యాను అని శ్రీధర్ అనుక్షణం బా బాధపడుతూ ఉంటాడు. అది ఎలాగైనా కాంచనతో కలవాలని, కలిసి జీవితాన్ని పంచుకోవాలని చాలా అనుకుంటాడు కా శ్రీధర్. కానీ కాంచన మాత్రం అందుకు ససేమిరా అంటుంది. అసలు ఒప్పుకోదు. మనసులో భర్త మీద ఎంత ప్రేమ ఉన్నా కూడా అసలు దాన్ని బయట పెట్టకుండా తన భర్త చేసిన మోసాన్ని దిగమింగుకొని తన భర్త మీద ఉన్న ప్రేమనంతా తన మనసులో దాచుకొని తనలో తానే తన బాధని ఎవరికి చెప్పుకోలేక కుమిలిపోతూ ఉంటుంది. అదే అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు కార్తీక్. నిజంగా అమ్మకి నాన్నంటే చాలా ప్రాణం, అక్కడ నాన్నకి అమ్మ అంటే ప్రాణం. కానీ ఇక్కడ వీళ్ళిద్దరి మధ్య ఒక చిన్న మాట, ఒక చిన్న నాన్న చేసిన తప్పు అనేది వీళ్ళిద్దరినీ దూరం చేసింది. అంటే ఇప్పుడు ఈ తప్పుని నేను ఎలా సరిచేయాలి, అమ్మ నాన్నల్ని ఎలా కలపాలి అని అనుకుంటూ ఉంటాడు. అయితే కార్తీక్తో దీప మాట్లాడుతుంది. ఏంటండి అలా ఉన్నారు అని అనగానే, ఏం నాన్న గురించి ఆలోచిస్తున్నాను. అటు నాన్న అమ్మ కోసం చాలా తపిస్తున్నాడు, ఇటు అమ్మ కూడా నాన్న అంటే చాలా ప్రాణం. కానీ ఏం చేయను, అసలు ఇది జరిగేలా అనిపించట్లేదు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు కాంచ దీప అనగానే, నాకు కూడా అదే బాధగా ఉందండి. మామయ్య గారికి అత్తయ్య గారితో కలిసి ఉండాలని ఉంది. అత్తయ్య గారు క్షమిస్తే అత్తయ్య గారితో సంతోషంగా ఉండాలని ఉంది. కానీ అత్తయ్య గారేమో అసలు నేను ఒకరికి ఇచ్చిన వస్తువుని కానీ మాటని కానీ తిరిగి తీసుకోను అని అత్తయ్య గారు గట్టిగా కూర్చున్నారు. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. అత్తయ్య గారిని అత్తయ్య గారితో తనని కలపమని మామయ్య గారు నన్ను రిక్వెస్ట్ చేశారు. కానీ ఆయనకు ఏం సమాధానం చెప్పాలో తెలియక మీరు కాస్త దూరంగా ఉండండి, అప్పుడు అత్తయ్య గారిలో ఏదైనా ఆలోచనలు మొదలవుతాయేమో అని నేను చెప్పాను అనగానే, దూరంగా ఉంటే ఆలోచనలు కాదు, దగ్గరగా ఉంటే వాళ్ళు దగ్గర అవుతారు అంటూ అనగానే, అదెలా బావా, ఏ దగ్గరగా ఉంటే ఎలా దగ్గర అవుతారు? మామయ్య గారిని చూస్తుంటేనే అత్తయ్య గారికి చాలా కోపం వస్తుంది కదా, మరి అలాంటప్పుడు మామయ్య గారిని చూసి అత్తయ్య ఎలా దగ్గర అవుతుంది అనగానే, దానికి నా దగ్గర ఒక మార్గం ఉంది అని చెప్పేసి అనగానే, ఇక్కడ కాంచన కూడా కావేరి కూడా కాంచనని కాంచనతో పాటు అసలు కాంచ కావేరికి కూడా ఒక ఫ్యామిలీ ఉండాలి, ఒక పెద్ద ఫ్యామిలీ ఉండాలి, అందులో నేను మెంబర్ అయి ఉండాలి అని చెప్పేసి కావేరి బాధపడడం కూడా కార్తీక్ అబ్జర్వ్ చేస్తాడు. ఇక దాంతో నాన్నకి కావేరి చిన్నమ్మ అంటే ఇష్టమే, అమ్మ అంటే ఇష్టమే. ఇప్పుడు వీళ్ళిద్దరినీ అలా దూరం దూరంగా ఉంచి అలా దూరం దూరం చేయడం కన్నా అందరినీ కలిసి ఒకే ఫ్యామిలీగా ఒకే దగ్గర చేరిస్తే అందరూ సంతోషంగా ఉంటారు కదా అని చెప్పేసి కార్తీక్ అయితే అనుకుంటాడు. అందుకోసం వాళ్ళిద్దరినీ ఇంటికి తీసుకొస్తాడు. ఇక కొడుకు చేసిన పనికి కోస్త కోపం వచ్చినా కూడా ఏం చేయలేక సైలెంట్గా సరే అని ఊరుకుంటుంది. ఇక తర్వాత అలా చేసిన తర్వాత దీప దీప కూడా బావా నువ్వు వాళ్ళని ఇంటికైతే తీసుకొచ్చావు కానీ వీళ్ళని ఎలా కలుపుతావు బావా, నాకేం అర్థం కావట్లేదు. అత్త ఏదో నీ కోసం నువ్వు బాధపడుతున్నావని ఇలా ఉండడానికి ఒప్పుకుందే తప్ప ఇంకా వేరే దానికి ఉద్దేశించి కాదు బావా అనగానే, చూద్దాం టైము వాళ్ళిద్దరినీ దగ్గర చేయొచ్చు కదా, మనమెందుకు ఆలోపు బాధపడడం అంటూ కార్తిక్ అయితే సమాధానం చెప్తాడు. ఇక కార్తిక్ చెప్పిన దానికి సరే అని ఊరుకుంటుంది. ఇక ఒకరోజు కార్తిక్, దీప ఇంకా శ్రీధర్ అందరూ కూడా పనికి అక్కడ వర్క్ మీద వెళ్ళిపోతారు. ఇక దీప, కార్తిక్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఎవరు ఉండరు, కేవలం కావేరి మాత్రమే ఉంటుంది. ఇక కావేరి ఉన్న తర్వాత కావేరి కిచెన్లో పని చేసుకుంటూ ఉంటుంటే అసలు తన వీల్ చైర్ది అది బ్రేక్ అది ఓడిపోయి కాంచన అలా ముందుకి పడిపోతూ ఉంటుంది. ఇక ముందుకు అలా పడిపోయి కింద పడిపోతుంది. ఇక వెంటనే అక్కడి నుంచి శ్రీధర్ గబగబా వచ్చేస్తూ ఉంటాడు. ఇక్కడ కిచెన్లోంచి కావేరి కూడా పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. ఏంటి కా కావేరి, కాంచనకి ఇలా ఉందని నీకు తెలుసు కదా, ఎందుకు నువ్వు తనని అలా నెగ్లెక్ట్ చేసి వదిలేసావు అంటూ కావేరి మీద అరుస్తూ ఉంటాడు. ఇక కాంచన అలా రక్తం మడుగులో పడి ఉండడం చూసి చాలా బాధపడతాడు కా శ్రీధర్. ఇక ఆ తర్వాత ఏంటి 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 కాంచన ఏమైంది, పద హాస్పిటల్కి వెళ్దాం అనగానే నాకేం పర్వాలేదు, ముందు కార్తిక్కి కాల్ చేయండి, కార్తిక్ నన్ను తీసుకువెళ్తాడు, నన్ను ఎవరు తీసుకెళ్లాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కాంచన అయితే అంటూ ఉంటుంది. ఇక ఆయనకి అక్క అంటే చాలా ఇష్టం, అలా అని నేను అక్క లైఫ్లోకి వచ్చిన తర్వాత అక్కని దూరం అయిపోమంటే ఎలా దూరం అయిపోతుంది, నేను వీళ్ళ లైఫ్లోకి మధ్యలో వచ్చాను, మధ్యలో వెళ్ళిపోవాల్సిందే, నేనే కదా వీళ్ళకి అడ్డు. అసలు ఆయనకు నా మీద కన్నా అక్క మీద చాలా ప్రేమ ఉంది, అయినా నా మీద ప్రేమ ఉంటుంది అని అనుకోవడం అది నేను చేసిన తప్పే. కానీ ఒక్క విషయం మాత్రం అర్థమవుతుంది, ఆయన అక్క లేకుండా ఉండలే, అందుకే అక్క ఆయన దగ్గర అవ్వాలి, ఒకటవ్వాలి అంటే నేను వీళ్ళ లైఫ్లో ఉండకుండా వెళ్ళిపోవాలి అని చెప్పేసి ఇక కావేరి అయితే అక్క శ్రీధర్ లైఫ్లోంచి వెళ్ళిపోవాలని గట్టిగా డిసైడ్ అవుతుంది. ఒక ఉత్తరం రాసిపెట్టి, అక్క నన్ను క్షమించక్క, నేను నీ లైఫ్లోకి వచ్చి చాలా పెద్ద తప్పు చేశాను, నువ్వు నా లైఫ్లోకి వచ్చావని నేను మొదట్లో అనుకున్నాను, నా భర్తతో నేను సంతోషంగా కాపురం చేసుకోలేకపోతున్నాను, నా భర్తతో నా బిడ్డకి ఇతనే తండ్రి అని అఫీషియల్గా చెప్పుకోలేకపోయాను అని చాలా బాధపడ్డాను. కానీ నీ అంత మంచి మనసు చూసిన తర్వాత నాకు అప్పుడు అనిపించింది, అసలు ఇంత మంచిదానికా నేను అన్యాయం చేసింది, ఇలాంటి మంచి మనిషికా నేను మోసం చేసింది అని చెప్పేసి చాలా బాధపడ్డాను. అప్పటికి నువ్వు నీ మంగళసూత్రాలని, నీ ప్రాణానికి ప్రాణమైన నీ మంగళసూత్రాన్ని కూడా నాకు అప్పగించేశావు. అప్పుడే అర్థమైందక్క నీ మంచితనం ఏంటో. నీ మంచితనం అర్థమైన తర్వాత నేను చాలాసార్లు చాలా బాధపడ్డాను. బయటికి చెప్పుకోలేక ఎన్నో ఎన్నో రాత్రులు నిద్రలేని రాత్రులు గడిపాను. ఆయన కొద్ది రోజులు నాతో బాగున్నారు, నాతో బాగానే ఉన్నారు. కానీ ఆయన మనసు నిన్నే కోరుకుంటుంది, నీతో ఉంటేనే సంతోషంగా ఉంటాను అని ఆయన మనసు చెప్తుంది. అలాంటప్పుడు నేను మాత్రం ఏం చేయగలను? అందుకని నేను ఒక నిర్ణయం తీసుకున్నానక్క. నీకు అది తప్పుగా అనిపించవచ్చు, అలా అని నేను ఆ నిర్ణయం తీసుకోకుండా ఉండలేను. కానీ ఒక్క విషయం చెప్తున్నానక్క, నేను తీసుకున్న నిర్ణయం వల్ల నా బిడ్డ మాత్రం అన్యాయం కాకూడదు. కార్తిక్కి చెల్లెలుగానే పెరగాలి. నీకు కూతురు ఉందని అనుకో, అప్పుడు నీ కూతురుని చూసుకున్నట్టే నా కూతుర్ని చూసుకో. నా భర్తని, అదే నీ భర్తని నేను తీసుకొని అన్యాయం చేశాను. ఇక నీ లైఫ్లోకి రానక్క, నేను ఇంకా ఎప్పటికీ మీకు కనిపించను, నా కోసం వెతకొద్దు, నేను మిమ్మల్ని అందరినీ విడిచిపెట్టి వెళ్తున్నాను. అమ్మ స్వప్న, నన్ను క్షమించు, నీకు ఇక నుంచి అమ్మైనా అన్నీ ఆ కాంచనక్కే అంటూ ఇక చెప్పేసి లెటర్ రాసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది కావేరి. ఇక హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసరికి కావేరి కనిపించకపోవడంతో చిన్నమ్మ చిన్నమ్మ అంటూ మొత్తం వెతుకుతాడు కార్తిక్. ఇక దీప కూడా మొత్తం వెతుకుతుంది. ఎంత వెతికినా కనిపించకపోయేసరికి కార్తిక్ గదిలో వెతుకుతాడు. గదిలో వెతికేసరికి ఆ గదిలో ఒక లెటర్ అయితే రాసిపెట్టి ఉంటుంది. ఇక దాంతో ఆ లెటర్ చూసిన తర్వాత ఒక్కసారిగా కార్తిక్ అయితే చాలా షాక్ అయిపోతాడు. శ్రీధర్ కూడా చాలా బాధపడతాడు. ఇన్ని రోజులు నేను కావేరికి అన్యాయం చేశాను, ఇన్ని రోజులు కాంచనకు అన్యాయం చేశాను, నా బ్రతుకంతా ఎందుకు ఇలా తయారైందో అర్థం కావట్లేదు. నేను తీసుకున్న ఒకే ఒక్క తప్పుడు నిర్ణయం వల్ల ఈ రోజు ఇద్దరు ఆడవాళ్ళు బాధపడాల్సి వస్తుంది, రెండు కుటుంబాలు బాధపడాల్సి వస్తుంది. నా వల్లే కాంచన ఆ ఇంటికి దూరమైంది. ఇప్పుడు ఇంత జరుగుతుంది, నా వల్లే ఇదంతా. నేనంటూ ఒకరిని లేకపోతే అందరూ సంతోషంగా ఉండేవాళ్ళు కదా కార్తీక్ అంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి కావేరి కాంచన గురించి ఇలాంటి ఒక డెసిషన్ తీసుకోవాలని, అలాగే అందరూ కలిసి సంతోషంగా ఉండాలని, కావేరి మళ్ళీ తిరిగి రావాలని, కావేరి కాంచన శ్రీధర్ ముగ్గురు కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.